పట్టు శారీస్ అండి. కంచిలో కుబేర పట్టు, ఇట్లా పైట కొంగు కూడా గ్రాండ్గా వచ్చింది, ప్లెయిన్ జాకెట్ వచ్చిందండి. దీని ధర కేవలం పదమూడు తొంభై ఐదు, మూడు వేల రూపాయల చీర పదమూడు తొంభై ఐదేనండి. PhonePe చేసి కొనుక్కోవడానికి అవకాశం ఉంటే whatsapp లో మెసేజ్ పెట్టండి. నూతన సంవత్సరం సందర్భంగా కొత్త రకమైన ఆఫర్లు వచ్చాయి. PhonePe చేసి కొనుక్కోవడానికి కుదిరితే ట్రై చేయండి. షాప్కి వచ్చి అడగద్దు, ఒక రోజు ఉన్న మూడు ఒక రోజు ఉండట్లేదండి. పళ్ళు కూడా గ్రాండ్గా వచ్చింది, కలర్ మ్యాచింగ్స్ బాగున్నాయండి. కేవలం అంటే కేవలం పదమూడు వందల తొంభై ఐదు ఒక చీర ధర, all over India free shipping అండి. ఫోటోలో మాదిరిగా రిచ్గా ఉంది శారీ కూడా చాలా బాగుందండి. క్వాలిటీ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. శారీ అంతా ఇలా ఉందండి. శారీ అంతా ఈ విధంగా ఉంది, గమనించండి. పైట కొంగు బ్లౌజ్ ప్లేన్ వచ్చింది, మెత్తగా ఉంది క్లాత్ కూడా కంఫర్టబుల్, బుట్టలో నుంచోదండి. క్లాత్ చాలా మెత్తగా కంఫర్టబుల్గా ఉంది చూడండి ఫ్రెండ్స్. PhonePe చేసి కొనుక్కోవడానికి అవకాశం ఉంటే whatsapp లో స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెట్టండి. మా అడ్రస్ మా ఫోన్ నెంబర్ ఇదండి. దయచేసి ఫోన్ చేయవద్దు, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఏడున్నర దాకా సర్వీసు, ఆదివారం సెలవు, గమనించండి. Thank you friends.